Hi, hello friends, welcome to our channel. అందరూ కులాసాగా ఉన్నారు కదా. సో ఆన్లైన్ ట్యాక్సీ యాప్ల్లో ఓలా, ఊబర్, ర్యాపిడో మనందరికీ తెలుసు. అది కాకుండా చాలా చిన్న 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 కంపెనీలు ఉన్నాయి. సో ర్యాపిడో లాంచ్ చేసినప్పుడు, క్యాబ్స్ లాంచ్ చేసినప్పుడు ఎక్కడ సరైన పబ్లిసిటీ చేసుకోలేదు. ఓన్లీ డ్రైవర్స్కి మాత్రం ప్రమోషన్ ఇచ్చింది. దాన్ని పబ్లిసిటీ చేయడంలో ప్రతి ఒక్క డ్రైవరు ముఖ్య పాత్ర వహించాడు. ప్రతి ఒక్క డ్రైవరు ర్యాపిడో ఎదుగుదలకు భాగస్వామ్యంలో ఉన్నాడు. ర్యాపిడో గురించి ప్రతి ఒక్క కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేశాడు. 0% కమిషన్ అండి, మీరు ఇచ్చే ప్రతి రూపాయి డ్రైవర్కి మాకే వస్తుంది, మీకు ప్రాఫిట్ ఉంటుంది, మీ దగ్గర నుంచి కమిషన్ తీసుకోదు, మా దగ్గర నుంచి కమిషన్ తీసుకోదు, డ్రైవర్కి చాలా అందుబాటులో ఉంటుంది, డ్రైవర్ లాభదాయకమైన బిజినెస్ ఇస్తుంది అని చెప్పేసి ప్రతి ఒక్క డ్రైవరు ప్రమోషన్ చేశాడు ఆ రోజున. కానీ అదే ర్యాపిడో పూర్తి స్థాయిలో ఎదిగింది. ఎదుగుదలకు మనం కారణం అయ్యాం, మన భాగస్వామ్యంతో ఎదిగింది. కానీ ఈ రోజున డ్రైవర్లకు నష్టాన్ని చేకూరుస్తుంది ర్యాపిడో సంస్థ. ఆ రోజున లాంచ్ చేసినప్పుడు, మన పబ్లిసిటీ చేస్తున్నప్పుడు ర్యాపిడో సంస్థ కిలోమీటర్కి 20 రూపాయల నుంచి 25 రూపాయలు ఇచ్చింది. 30 రూపాయలు ఇచ్చిన సందర్భం కూడా ఉంది. కానీ ఈ రోజున కిలోమీటర్కి 15 రూపాయలు, 16 రూపాయలు ఇస్తూ ఉంది. ఆ రోజు 10 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే దాదాపు 200 రూపాయలు వచ్చేది. ట్రాఫిక్ పీక్ అవర్స్, ట్రాఫిక్ టైంలో మనం రైడ్స్ చేస్తే 230 నుంచి 250 రూపాయలు ఇచ్చేది. అదే ర్యాపిడో సంస్థ ఈరోజు 10 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే 160 రూపాయలు, 170, మహా అయితే 170 రూపాయలు ఇస్తూ ఉంది. పీక్ అవర్స్లో ప్రయాణం చేసినా కూడా అదే ప్రైస్ ఇస్తూ ఉంది, ఎక్కడా కూడా ప్రైస్ పెంచడం లేదు. సో ఇది ఎలా ఉంటే, ఒకవేళ ర్యాపిడోలో ప్రయాణం చేసే కస్టమర్లు కొంచెం అటు ఇటు చేసి మనకు డబ్బులు ఇవ్వకపోవడము, లేకపోతే నలుగురు ఐదు కస్టమర్లు ఉన్నారని చెప్పి మనం చెప్తే అది మీరు చూసుకోవాలి, మాకు సంబంధం అని చెప్పి మనం కస్టమర్ మనకు చెప్తారు. ఇదే ర్యాపిడో సంస్థలో ప్యాసింజర్ కనుక మన మీద కంప్లైంట్ చేస్తే విత్ ఇన్ సెకండ్స్లో మనకి రిటర్న్ కాల్ వస్తుంది. మీరేంటి మీ కస్టమర్తో రాంగ్ బిహేవ్ చేశారంటే this is too bad అని చెప్పేసి మనకి ఎక్స్ప్లెనేషన్ అడుగుతూ ఉంటుంది ర్యాపిడో కస్టమర్ కేర్ నుంచి. సో ఇది ఎలా ఉంటే ర్యాపిడో సంస్థ ప్రయాణికుల పక్షాన ఉంది తప్ప డ్రైవర్ పక్షాన ఎక్కడ లేదు. డ్రైవర్లు ర్యాపిడో సంస్థ ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడ్డాం, కానీ మనం పట్టించుకోవద్దు. మనకి ఏ విధంగా సహాయం అందించదు. దాని నుంచి ఎటువంటి మనం ప్రతిఫలం ఆశించినా దొరకదు. సో ఇది ఎలా ఉంది, ప్రతి ఒక్క రైడ్లో కిలోమీటర్ ప్రైస్ అలా తగ్గిస్తూ ఉంది ర్యాపిడో సంస్థ. ఇదే 10 కిలోమీటర్లకి వేరే కంపెనీలో మనం ట్రావెల్ చేస్తే 170 రూపాయలు, 180 రూపాయలు, పీక్ అవర్స్లో 200 రూపాయలు కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈ రోజున ఇప్పుడు మార్కెట్లో వస్తూ ఉంది. ఇదే పీక్ అవర్స్లో ర్యాపిడోలో ప్రయాణం చేస్తే 150, 160, మహా అయితే 170, అంతకుమించి ఎక్కువ రాదు. ర్యాపిడోలో ఎయిర్పోర్ట్కి వెళ్తే ఒకప్పుడు 40 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే 800 రూపాయలు, 1000, 1200 రూపాయలు వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
ఏదేమైనా ర్యాపిడోలో మిగిలిన కంపెనీల కంటే ఎక్కువ వస్తూ ఉందని చెప్పి మనం ఎంకరేజ్ చేసాం, మనం వాడడం మొదలుపెట్టాం. ఎలా ఎంతవరకు వాడడం మొదలెట్టామంటే ర్యాపిడో వాడుతున్నాం కదా అని చెప్పి వేరే కంపెనీలు కూడా పక్కన పెట్టేసిన సందర్భాలు ఉన్నాయి. సో అదే ఇప్పుడు ర్యాపిడో తన చేతిలోనే చేసుకుంటున్న తప్పిదం ఏంటంటే కిలోమీటర్ ప్రైస్ తగ్గించేసి మనకి నష్టాన్ని చేకూరుస్తుంది. తన ఆ ర్యాపిడోని ఎవడో వాడకూడదేమో అని చెప్పి డ్రైవర్లలో భావన కలుగుతూ ఉంది. నాకైతే అనిపిస్తుంది. మీకు అనిపిస్తే కనుక కామెంట్ చేయండి, మీకు అనిపిస్తే మీ భావాన్ని కామెంట్ చేయండి. ఈ రోజున అదే ర్యాపిడోలో ఎయిర్పోర్ట్లోకి వెళ్తే 30 కిలోమీటర్ల ప్రయాణం చేస్తే 600 రూపాయలు, వేరే కంపెనీలో ప్రయాణం చేస్తే దాదాపు 700, 30 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే 700 రూపాయలు వస్తున్న సందర్భం ఉంది. ఒకప్పుడు అన్ని మిగిలిన కంపెనీల కంటే ర్యాపిడోలో వెళ్తే 100-200 రూపాయలు ఎక్స్ట్రా వచ్చేది. ఇప్పుడు వేరే కంపెనీలతో పోలిస్తే ర్యాపిడోలో 100 రూపాయలు తక్కువ వస్తూ ఉంది. సో ఈ రకంగా మనల్ని ఒకప్పుడు ఆ అందలం ఎక్కిచ్చేసి ఇప్పుడు మనల్ని నడ్డి విరుస్తుంది. సో ప్రతి ఒక్క డ్రైవర్ అర్థం చేసుకుని సాధ్యమైనంత వరకు ర్యాపిడోని వాడకుండా ఉండడం మంచిదని చెప్పి నేను భావిస్తున్నాను. మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈరోజు 7,000 రూపాయలు సంపాదిస్తే T shirt, wireless head phones ఇలా పెడుతూ ఉంది. 25,000 నుంచి 30,000 రూపాయలు సంపాదిస్తేనేమో డాష్ కెమెరా, మనకి డాష్ బోర్డ్లో పెట్టుకున్న కెమెరా ఇస్తూ ఉంది. తర్వాత 30,000 నుంచి 32,000 సంపాదిస్తేనేమో మొబైల్ ఫోన్ అట. ఈరోజు మొబైల్ ఫోన్ లేకుండా ఇవి వాడడం కుదరదు. సో ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఫోన్స్ అందుబాటులో ఉన్నాయి. వాడిచ్చేది ఏంటి, 30,000 సంపాదిస్తాడంటాడు. 30,000 ఎప్పుడు కావాలి? ఇప్పుడు అది కూడా డేట్ ఇచ్చాడు, ఎప్పటి నుంచి 29వ తారీఖు నుంచి 12వ తారీఖు, అంటే 12 రోజుల్లో. అంటే ప్రత్యేకించి మనం వాటి రేట్లు తగ్గించేస్తాడు, మనం వాడలేదు, మనం వాడలేదని మనకి వాడు గ్రహించి ఇటువంటి పిత్తలాటకం పెట్టాడు. చూడండి వాడు ఆఫర్ చూడండి, 32,000 నుంచి 35 రూపాయలు, 35,000 ఇస్తే వాషింగ్ మిషన్ ఇస్తాడంట. అలాగే 35,000 నుంచి పైకి సంపాదిస్తే స్మార్ట్ టీవీ ఇస్తాడంట. మేడం వాడిచ్చే డబ్బులకి వాడిచ్చే మనకి ప్రైస్ తగ్గిస్తూ ఉంటే మనకు వాడు ఎట్లా మనం వాడికి ఎట్లా సపోర్ట్ చేస్తామండి? వాడిచ్చే ఆఫర్ కోసం కక్కుర్తి పడతామా? మనం కష్టపడుతున్నాం, మన కష్టానికి తగ్గ ప్రతిఫలం అడుగుతున్నాం. మన కష్టానికి తగ్గ ప్రతిఫలం ఆ రోజు అయితే ఇచ్చాడు, ఆ రోజు ఇచ్చాడని చెప్పి మనం ఎంకరేజ్మెంట్ చేసాం. కానీ ఈరోజు ఇవ్వకుండా మనం నష్టపరుస్తూ పైపెచ్చి మన నష్టానికి వాడలేదని తెలిసి కూడా ఇటువంటి ఆఫర్లు పెడుతున్నాడు దుర్మార్గుడు వీడు. ఇది ఎంతవరకు సమంజసం? ప్రతి ఒక్క డ్రైవర్ ఆలోచించండి. సాధ్యమైనంత వరకు ర్యాపిడోని అవాయిడ్ చేయండి. అర్థం చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.